June 8వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారి ఇంటికి సాయంత్రం 4 తర్వాత ఒక అతిథి రాబోతూ ఉన్నారు. తరువాత jarigedi ide. అయితే జూన్ 8వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారి ఇంట్లోకి ఏ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
అతిథి రాబోతూ ఉన్నారు, తరువాత jarigedi ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో, ఇక ఏ అతిథి రాబోతున్నారు, అలానే సాయంత్రం 4 తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అతిథి మర్యాదలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే అతిగా తెలివితేటలు కూడా ఉంటాయి. తెలివితేటలు సాధారణ వ్యక్తుల్లో కల్లా వీరికి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల భావం అధికంగా ఉంటుంది. ఏదైనా ఒకటి పట్టుబడితే గనక తప్పకుండా సాధించి తీరుతారు. అలానే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి అనుకూలమైనటువంటి రోజులు ఇవి అని చెప్పుకోవచ్చు. స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. కొత్త అవకాశాలు కూడా ఈ సమయంలో వీరికి అధికంగా వస్తాయి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవటం చాలా మంచిది. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కుంభరాశి వారికి ఉంది. ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు మంచి రోజులు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. మానసికంగా ప్రశాంతత కూడా లభిస్తుంది ఈ రాశి వారికి.
పాత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. ఇక సాహసోపేతమైనటువంటి పనులు, ఆలోచనలు కలిసి వస్తాయి. సొంత నిర్ణయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క తెలివితేటలతో పనులను కూడా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఆందోళనలు, ఒత్తిడి ఉండవచ్చు. ఓర్పుతో వ్యవహరించండి. శుభవార్తలు వింటారు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. అనుకుని లాభాలు పొందుతారు. స్నేహితుల సహాయం లభిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా నష్టాలు కూడా కొన్ని సంభవించవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టవద్దు. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం ఏదైనా నూతనంగా మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా అందులో కాస్తైనా అవగాహన అనేది ఉండాలి, అనుభవం ఉండాలి. ఇవి రెండూ లేని అంటే పక్షంలో మీరు ఎలాంటి అంటే పెట్టుబడులు కానీ వ్యాపారం కానీ మొదలు పెట్టడం అది అంత మంచిది కాకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా అవగాహన అనేది ఉన్నప్పుడు మాత్రమే, అనుభవం ఉన్నప్పుడు మాత్రమే చేసిన పనులు అనేవి ఖచ్చితంగా కూడా అవి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మీరు కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే గనక మీరు ఎదుటి వ్యక్తులతో ఎవరితో అయినా వాదనలకు దిగేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి. అవగాహన అనేది చాలా అవసరం. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు అవగాహన చాలా అవసరం. దాంతోపాటు మీరు మాట్లాడినప్పుడు కొన్ని పద్ధతి మీరకుండా అంటే పద్ధతి దాటకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలా మీరు ఈ విధంగా కానీ పాటించినట్లు అయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇక మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, దోషాలు వంటివి తొలగిపోవటానికి ఆస్కారం అనేది ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా సాయంత్రం 4 తరువాత వారి intloki oka athidi vastaru. ఆ అతిథి వల్ల ఖచ్చితంగా కూడా jarigedi ide అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా కూడా sayantram 4 tharuvatha oka athidi రావడం అయితే జరుగుతుంది. ఇక ఆ అతిథి వల్ల వీరి యొక్క జీవితంలో అంటే సంతోషంగా ఉంటారు. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి అతిథిగా మీ intloki రావటం మీరు ఎంతో అదృష్టంగా కూడా భావిస్తూ ఉంటారు. అలానే మీరు చాలా సంతోషంగా సరదాగా వారితో గడుపుతూ ఉంటారు. ఇదివరకు మీకు అంటే ఏదైతే మనస్సులో ఏదో ఒక చిన్న సమస్య, బాధ అనేది మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, ఏదైనా ఒక సమస్య అనేది మిమ్మల్ని వెంటాడటం, మీరు దాని గురించి పదే పదే ఆలోచించి మీ మనస్సుని పాడు చేసుకోవటం, ఇలాంటివి ఏవైనా ఉంటే అవి కూడా దూరం అయిపోతాయని చెప్పుకోవచ్చు. సాయంత్రం 6 తర్వాత ఆ అతిథి మీ intloki vastaru. సాయంత్రం 4 తర్వాత ఆ అతిథి మీ intloki vastaru అని గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అయితే బాగుంటుంది. అందరికీ కూడా సహాయం చేయాలి అనేటటువంటి మనస్తత్వం ముఖ్యంగా వీరి దగ్గర ఉంటే గనక, అంటే ఏమైనా సహాయం చేసే అంత శక్తి సామర్థ్యం ఉంటే తప్పకుండా కూడా సహాయం అనేది చేస్తారు. అలానే వీరు వీలైనంత మట్టుకు ఎదుటి వ్యక్తికి సహాయం చేయటానికే ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ వ్యక్తులలో అతి మంచితనం ఎక్కువగా ఉంటుంది. అలానే కొన్నిసార్లు వీరు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు వీరు వెనక ముందు కూడా ఆలోచించరు. ఆ వ్యక్తులు ఎలాంటి వారు ఏంటి అనేటటువంటిది కూడా ఆలోచించరు. వీరు ఖచ్చితంగా సహాయం చేయాలి అని తలిస్తే కనుక తప్పకుండా వెంటనే సహాయం చేస్తారు. ఉన్న దాంట్లో ఇతరులకి పెట్టి తృప్తి చెందుతారు ఈ యొక్క రాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుత గోచారం అయితే చాలా బాగుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా చాలా బాగుంది. వీరి యొక్క జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న వివాదాలు ఏర్పడవచ్చు. వాటిని సర్ది చెప్పుకొని చాలా సరదాగా గడుపుతారు. అలానే ఈ సమయంలో అయితే మీకు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఎప్పటి నుండో అనుకున్న పనులు వాయిదా పడి ఉన్నాయి కదా, ఆ పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. కొంతమందికి ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అంటే అసలు ఏ అవకాశం కూడా రాదు. అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి మంచి అవకాశాలతో ముందుకు సాగిపోతారు. మంచి మంచి అవకాశాలు ఎన్నో కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఖచ్చితంగా కూడా ఈ విధంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జూన్ 8వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం 4 తర్వాత ఒక అతిథి వల్ల చాలా సరదాగా గడుపుతారు. ఇదివరకు ఒంటరిగా లోన్లీగా ఫీల్ అయ్యి ఏవైనా సమస్యలతో బాధపడుతూ ఏవైనా చికాకుగా ఉన్నా సరే అలాంటివన్నీ తొలగిపోయి సరదాగా చాలా అంటే ముచ్చట్లు కూడా పెట్టుకోవడం, అంటే సరదాగా గడపటం వంటివి చేస్తూ ఉంటారు కుంభరాశి వ్యక్తులు. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వ్యక్తులకి ఎలా ఉంటుంది ఏంటి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.